Court ఇప్పుడు అందరూ ఈ సినిమాను గురించి మాట్లాడుకుంటున్నారు. పోయిన శుక్రవారం విడుదలైన ఈ సినిమా నాని బ్యానర్ కి పెద్ద హిట్ తెచ్చిపెట్టింది. ఈ సినిమాలో విలన్ రోల్ చేసిన sivajiకి మంచి మార్కులు పడ్డాయి. తాజాగా ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో sivaji ఈ సినిమాను గురించి మాట్లాడారు. గతంలో హీరోగా చాలా సినిమాలు చేశాను, ఎంతో అంకిత భావంతో కష్టపడ్డాను. అయినా నేను ఆశించిన స్టార్డమ్ రాలేదు అని అన్నారు. ఎంతగా కష్టపడుతున్నా స్టార్డమ్ రాకపోవడంతో నాలో బాధ, కసి పెరుగుతూ వెళ్ళాయి. నాలో అదే పనిగా అంతర్మథనం జరుగుతూ వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో నా దగ్గరికి మంగపతి పాత్ర వచ్చింది. కథ వినగానే నన్ను మంగపతి పూనేశాడు. ఇంతకాలంగా మనం ఎదురు చూస్తున్నది ఇలాంటి రోల్ కోసమే కదా అనిపించింది. అందుకే ఎంత మాత్రం ఆలోచన చేయకుండా ఓకే చెప్పేశాను అని అన్నారు. చిన్నప్పటి నుంచి కూడా నేను ఎస్వి రంగారావు, రావు గోపాలరావు, నాగభూషణం, నూతన్ ప్రసాద్ వంటి వారి విలనిజాన్ని ఎంజాయ్ చేస్తూ వచ్చాను. డైలాగ్స్ తోనే వాళ్లంతా గొప్ప విలనిజాన్ని పండించారు. అలాంటి ఒక పాత్ర చేయాలనుకున్న నాకు ఈ సినిమాతో ఆ ముచ్చట తీరింది. హీరోగా నేను అనుకున్న స్టార్డమ్ను విలన్ రోల్ తెచ్చిపెట్టడం విశేషం. ఇకపై పవర్ఫుల్ విలన్ రోల్స్ వస్తాయని ఆశిస్తున్నాను అని అన్నారు sivaji.